ఖరీఫ్లో వర్షాధారంగా పండే పంటల్లో జొన్న ముఖ్యమైనది. ఆహార పంటగానే కాక పశువులకు మేతగా, కోళ్లకు దానాగా వినియోగిస్తున్నారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నా వర్షాలకు మెట్ట ప్రాంతాల్లో రైతులు జొన్నను విత్తుతున్నారు. జులై పదిహేను వరకు విత్తుకునే అవకాశం ఉంది. అయితే జొన్నలో అధిక దిగుబడులను పొందాలంటే సాగులో చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి తెలియచేస్తున్నారు రాజేంద్రనగర్లోని మొక్కజొన్న పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ నగేష్ కుమార్.
వర్షాధారంగా పండే పంటల్లో జొన్న ఒకటి. తెలంగాణలో మహబూబ్నగర్, ఆదిలాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నప్పటికీ మెట్ట ప్రాంతాల్లో లేదా తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రదేశాల్లో వాతావరణంలోని మార్పులను తట్టుకుని అధిక దిగుబడినిస్తుంది. జొన్న సాగుకు సారవంతమైన అన్ని రకాల నేలలు అనుకూలమైనప్పటికీ మురుగునీరు నిలిచే భూములు, చౌడు నేలలు పనికిరావు. జూలై పదిహేను వరకు ఈ పంటను విత్తుకోవచ్చు. ఆలస్యంగా విత్తుకుంటే జొన్నలో మొవ్వు తొలుచు ఈగ, కాండం తొలుచు పురుగులు ఆశించి పంటకు నష్టం చేకూర్చుతాయి. కాబట్టి విత్తే ముందు విత్తన శుద్ధి చేసుకుంటే తొలి దశలో వచ్చే శిలీంధ్రపు తెగుళ్ల నుండి పంటను కాపాడుకోవచ్చని రైతులకు సూచిస్తున్నారు రాజేంద్రనగర్లోని మొక్కజొన్న పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ నగేష్ కుమార్.
మన రాష్ట్రంలో జొన్న ప్రధానంగా మెట్ట ప్రాంతాల్లో ఒక ముఖ్యమైనటువంటి పంట. వర్షాధారంగా సాగు చేసేటువంటి ఈ పంట మహబూబ్నగర్ జిల్లా, అలాగే ఆదిలాబాద్ మరియు మెదక్ జిల్లాలో ఖరీ వానాకాలంలో పెద్ద విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనకి చిరుధాన్యాలకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలకు కూడా అర్బన్ ప్రాంతాల్లో అంటే పట్టణ ప్రాంతాల్లో లేకపోతే మెగా సిటీస్లో కూడా మంచి డిమాండ్ ఉంది. కాబట్టి వీటిలో ఈ చిరుధాన్యాల పంటల్లో జొన్న ఒక ముఖ్యమైనటువంటి పంట. కాబట్టి ఈ జొన్న పంటను సాగు చేసి కూడా రైతు సోదరులు మంచి దిగుబడులు అలాగే అధిక నికర ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం మనకి తొలకరి వర్షాలు పడ్డాయి. ఈ వానాకాలంలో జొన్న పంటని ఇప్పుడు పడ్డటువంటి వర్షపాత తేమను ఉపయోగించుకొని కూడా అలాగే జూలై పదిహేను లోపే జొన్న పంటను విత్తుకోవాలి. ఆ తర్వాత జొన్న పంటను విత్తుకుంటే చాలా నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రైతు సోదరులు ఈ విత్తుకునే సమయాన్ని పాటించాలి. అలానే పంట విత్తుకునేటప్పుడు తప్పనిసరిగా కూడా ఇమిడాక్లోప్రిడ్ అనే మందు ఏడున్నర మిల్లీలీటర్లు కానీ లేదంటే థయోమితాగ్జాన్ అనే మందు మూడు గ్రాములు ఒక కిలో విత్తనాన్ని కలిపి తప్పనిసరిగా కూడా విత్తన శుద్ధి చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ మొవ్వు చంపుగా బారిన పడ్డాలని కూడా పంటని మంచిగా రక్షించుకోవచ్చు. కాబట్టి ఈ రెండు రకాలు ఏదైనా సరే ఇమిడాక్లోప్రిడ్ కానీ థయోమితాగ్జాన్ కానీ వీటితోటి విత్తన శుద్ధి చేసుకోవాలి. ప్రతి ఎకరాకి మూడు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. మొక్క వరుసల మధ్య నలభై ఐదు సెంటీమీటర్లు, అలాగే మొక్కల మధ్య పది నుండి పదిహేను సెంటీమీటర్లు ఉండేటట్టు మనము సీడ్ డ్రిల్ ద్వారా కానీ లేకపోతే ఎద్దులతో నడిచేటువంటి గొర్రెతో కానీ విత్తుకోవాలి.
ముఖ్యంగా జొన్నలో వానాకాలంలో సాగు చేసేటప్పుడు రైతు సోదరులు డ్యూయల్ పర్పస్ వెరైటీస్ అంటే గింజ మరియు చొప్ప రెండింటికి ఉపయోగపడేటువంటి రకాలని ఎన్నుకోవాలి. వీటిలో మనకి పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి సిఎస్వి ముప్పై ఒకటి తెలంగాణ జొన్న, అలాగే సిఎస్వి నలభై ఒకటి పాలమూరు జొన్న మరియు పాలెం పచ్చజొన్న, ఈ విధంగా మంచి చొప్ప అలాగే గింజ నాణ్యమైనటువంటి గింజని దిగుబడినిచ్చేటువంటి రకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ వీటి యొక్క విత్తనాలు కూడా ప్రస్తుతము రైతు సోదరుల కోసం అని చెప్పి పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ప్రత్యేకంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎకరాకి పది నుండి పదిహేను క్వింటాల వరకు కూడా గింజ దిగుబడి, అలాగే ముప్పై ఐదు నుండి యాభై క్వింటాల వరకు కూడా చొప్ప దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం కలిగినటువంటి రకాలు కాబట్టి ముఖ్యంగా వానాకాలంలో రైతు సోదరులు జొన్నను సాగు చేసేటప్పుడు రకాల ఎంపిక చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ డ్యూయల్ పర్పస్ వెరైటీస్ని ఎన్నుకుంటే చాలా మంచిది. అలాగే వీటిలో ఎరువుల యాజమాన్యం చూస్తే ప్రతి ఎకరాకి ఇరవై ఐదు నుండి ముప్పై కిలోల డిఏపి విత్తుకునేటప్పుడు, అలానే పంట మోకాలు ఎత్తు దశలో ఉన్నప్పుడు అంతర్కృషి చేసిన తర్వాత మరొక ఇరవై ఐదు కిలోల యూరియా, పంట పూత దశలో ఉన్నప్పుడు నలభై నుండి యాభై కిలోల మరొక యాభై కిలోల యూరియాని అందజేస్తే మనకి మంచి జొన్నలో కూడా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ జొన్నలో ముఖ్యంగా మొవ్వు చంపు ఈగ, కాండం తొలుచు పురుగు సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా విత్తన శుద్ధి ద్వారానే చాలా వరకు కూడా ఈ సమస్యని నివారించుకోవచ్చు. అయితే పైరు పెరిగిన తర్వాత మనకి గింజ బూజు తెగులు ఎప్పుడైతే కంకులు ఏర్పడితే ఆ సమయంలో వర్షాలు పడ్డప్పుడు ఈ గింజ అంతా కూడా తేమ ఎక్కువగా నిలబడి గింజ బూజు అంతా కూడా ఏర్పడి బూజు తెగులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు రైతు సోదరులు ముఖ్యంగా పొలమంతా కూడా పిచికారీ చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి బార్డర్ మొత్తం అంటే మనకి పొలం మనం చేను వేసుకున్నటువంటి బయట ప్రాంతం అంతా కూడా మొక్కల పైన కంకుల పైన ఒకటి లేదా ఒకటిన్నర మిల్లీలీటర్ల ప్రొపికోనజోల్ అనే మందు కంకుల పైన పిచికారి చేసుకుంటే తర్వాత లోపల ఉన్నటువంటి కంకులన్నీ కూడా ఈ తెగులు బారి పడకుండా పంటను కాపాడుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ముఖ్యంగా గింజ బూజు తెగులు సమస్య ఉంది కాబట్టి దీన్ని ఈ విధంగా నివారించవచ్చు. అలానే మనకి పాలెం పచ్చజొన్న అనేది తొందరగా వచ్చేటువంటి రకం. ఇది తొంభై నుండి తొంభై ఐదు రోజుల్లోనే కోతకు వస్తుంది. కాబట్టి ఎక్కడైతే ఈ సమస్య గింజ బూజు సమస్య ప్రతి సంవత్సరం కూడా రైతు సోదరులు ఎదుర్కొంటే మాత్రం పాలెం పచ్చజొన్న వేసుకొని కూడా ఈ విధంగా ముందుగానే పంటని మనం కోసుకొని ఈ సమస్య రాకుండా అధిగమించవచ్చు. అలానే ఈ పచ్చజొన్నకి మార్కెట్లో కూడా మంచి గింజలకు మంచి ధర ఉంది, జొన్న కూడా మంచి చొప్ప కూడా మంచి డిమాండ్ ఉంది. కాబట్టి రెండు రకాలుగా కూడా రైతు సోదరులు సో తెల్లజొన్నతో పోలిస్తే పాలెం పచ్చజొన్నకి దాదాపుగా మూడు వందల నుంచి ఐదు వందల అదనపు ధర ఉంది. అలానే చొప్ప కూడా డైరీ ఇండస్ట్రీస్, ఎందుకంటే మనకి హైదరాబాదు తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రస్తుతం మనకి పాడి పరిశ్రమ కూడా పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి పచ్చజొన్న సంబంధించినటువంటి చొప్పకు కూడా మంచి డిమాండ్ ఉంది. కాబట్టి రైతు సోదరులు రెండు రకాలుగా కూడా లబ్ధి పొందుతారు. కాబట్టి ఈ విధంగా పచ్చజొన్న రకాన్ని కూడా వేసుకొని మంచి దిగుబడులు అధిక ఆదాయాన్ని తీసుకోవచ్చు. ముఖ్యంగా మనకి జొన్నలో ఈ విధంగా విత్తన శుద్ధి సరైన సమయంలో విత్తుకోవడం, అలానే ఎరువుల యాజమాన్యం, అలానే మనము నీటి యాజమాన్యం ఏంటంటే ఈ జొన్నలో కూడా మనకి పూత దశ అనేది చాలా కీలకమైన దశ కాబట్టి పూత తర్వాత గింజ నీడ దశలో వీలైతే ఒక వర్షాభావ పరిస్థితులు ఏర్పడితే ఒక తడిస్తే మాత్రం మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ చర్యలను చేపడితే జొన్నలో కూడా వానాకాలంలో రైతు సోదరులు మంచి దిగుబడులు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
జొన్న పంటను ఏక పంటగానే కాకుండా అంతర పంటగా సాగు చేసుకునే వీలుంది. అంతేకాదు, జొన్నలో చొప్ప దిగుబడి అధికంగా ఉంటుంది. ఇటు ఆహార పంటగానే కాకుండా పశువుల దాణాకు పనికొస్తుంది. అయితే సకాలంలో శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు పాటించినట్లయితే అధిక దిగుబడులు పొందవచ్చు.